ఏం చెప్పమంటావు భయ్యా, ఏం చెప్పమంటావు చెప్పు. రోజు ఎంతగానో ఉత్సాహంగా కొద్దిగా ఉత్తేజంగా ఉండేటువంటి పేజ్ చూస్తున్నాం, ఎలా డల్ అయిపోయిందో. అసలు టికెట్ల కోసం వెయిట్ చేసి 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 ప్రీమియర్స్ కోసం థియేటర్ దగ్గర పోయి టికెట్ల కోసం వెతికి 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 అలసిపోయాను, సొలిసిపోయాను, ఎంతగానో బాధపడ్డాను. ముందు బాధ వేసింది, తర్వాత కోపం వేసింది, దాని తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది. ఎందుకంటే అంతవరకు మేలుకున్నాం కాబట్టి. చాలా బాధాకరం చూసుకుంటే ఏం చెప్పమంటావు చెప్పు. ఎవరైతే అంటే ప్రొడక్షన్ ఆఫీస్ ఏదైతే ఉందో 14 రీల్స్ అని చెప్పి ఆ production office something tax something ఇది కొట్టలే అని చెప్పి 28 crores అక్కడ సినిమా అయితే వెనకబడింది అనమాట. కానీ బాలయ్య బాబు సినిమా ఎందుకు ఆపాలి? ఆల్రెడీ ప్రీవియస్గా వచ్చిన మహేష్ బాబు గారిది ఒక సినిమా ఉందన్నమాట. ఆ సినిమా ఆపని చెప్పట్లేదు అనమాట. కాకపోతే బాలయ్య బాబు సినిమా వచ్చినప్పుడు ఎందుకు ఆపాలి? కాకపోతే ఏంటంటే ఒక ప్రొడక్షన్ ఆఫీస్కి చెప్పేంత పెద్ద వ్యక్తిని అయితే కాదనమాట, ఒక చిన్నోన్నే. కాకపోతే ఏంటంటే ఒక సినిమా మనం టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత till end of the day release అయ్యేదాకా దాన్ని ముందుకు కొనసాగించి గెలుపొందించాలి. కానీ మధ్యలో సినీ ప్రేక్షకులని, బాలయ్య బాబు గారిని, డైరెక్టర్ గారిని, మిగతా తెలుగు ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిసప్పాయింట్ చేసే అంతలా తీసుకెళ్ళమనేది చాలా బాధాకరం. ఫస్ట్ థింగ్ అదనమాట, అంతకుమించి ఇంకేం చెప్పలేం.
అంటే ఇప్పుడు అఖండ సినిమా ఆగిపోవడానికి చిరంజీవి గారు కారణం అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
ఆయన ఎలా కారణమవుతాడు? ఫస్ట్ థింగ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎవరన్నా అంటే ఒక కొత్త బ్లడ్ ఇండస్ట్రీకి రావాలి అని కోరుకునే వ్యక్తులు ఎవరున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెగాస్టార్ గారు ఉన్నారన్నమాట. ఆయన ఎందుకు అలా కోరుకున్నారు? అది కాక బాలయ్య బాబు గారికి ఈయనకి మంచి కమ్యూనికేషన్ అయితే ఉంటుంది, ఎప్పుడన్నా కలిసినప్పుడు మాట్లాడే విషయాలు కావచ్చు అలాంటిది. అది కాక ఒకవేళ కాంపిటీషన్ వచ్చేలా ఉంటే అది వేరు. ఆల్రెడీ ప్రీవియస్ చూసుకుంటే సంక్రాంతికి, ప్రతి సంక్రాంతికి మనం ఒక 3 years back నుంచి చూసుకుంటే ఎన్నో సినిమాలు వచ్చాయి. అప్పుడు ఆపంది, ఇప్పుడు ఎందుకు ఆపుతాడు? అదొక పాయింట్ కదా. ఆపడాలు అయితే ఏముండవు అనుకునే వాళ్ళు అనుకుంటా ఉంటారు. అదే అనమాట స్టోరీ.